మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, పచ్చి అవకాశవాది ఎవరైనా ఉన్నారంటే మన మ్యూజిక్ డైరెక్టర్ AR Rahman అని చెప్పుకోవచ్చు మిత్రులారా. ఎందుకంటే మిత్రులారా, తను ఈ భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో పుట్టిన వ్యక్తి. తను భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఈరోజు ఆయన మ్యూజిక్ అంటే అందరు ఇష్టపడతారు, అందరిని ఆయన ఆదరించారు. తను భారతదేశం నుంచి ఎన్నో వందల అవార్డ్సే తీసుకోవడం కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా అవార్డ్స్ పొందారు. 2 ఆస్కార్ అవార్డ్స్, 7 జాతీయ అవార్డ్స్ కూడా పొందడం జరిగింది. ఇంకా చిన్న చితక అంటే ఒక 150-200 తీసుకోవడం జరిగింది. ఇక డబ్బు విషయానికి వస్తే వేల కోట్లకు పరిగెత్తిండు AR Rahman. ఇప్పుడు BBC TV ఇంటర్వ్యూకి ఇచ్చినటువంటి సందర్భంలో తను మాట్లాడుతున్న మాట ఏంటంటే, 8 ఏళ్ళుగా తనకు అవకాశాలు రావట్లేవట ఇండస్ట్రీలో. అందుకు కారణము బాలీవుడ్లో పవర్ షిఫ్ట్ అయిందంట. అంటే అక్కడ ఉన్నటువంటి బాలీవుడ్ ఇండస్ట్రీని, అంటే ఈయన ఉద్దేశ ప్రకారము ముస్లిమ్స్ కాకుండా ఇంకా ఎవరో హిందువులు మతపరమైన వాళ్ళు దాన్ని చేతిలోకి తీసుకున్న కారణంగా, తను ముస్లిం అయిన కారణంగా అవకాశాలు రావట్లేవు అని చెప్పేసి ఇంత దుర్మార్గంగా మాట్లాడతాను. బాలీవుడ్ ఇండస్ట్రీ అట మతపరమైనటువంటి చేతిలోకి వెళ్ళిందట, కాబట్టి ఇతను ముస్లిం అయిన కారణంగా అవకాశాలు రావట్లేవు. ఎంత సిగ్గుచేటైన విషయం ఇది, ఎంత ఘోరంగా మాట్లాడుతూ ఉన్నాడు ఈ దుర్మార్గుడు. అరే అంతమందికి మరి బాలీవుడ్ని ఆ దావుద్ ఇబ్రహీం ఇంకొంకొరు వెళ్ళిర్రు, అప్పుడు బాగుందారా? అంటే 8 ఏళ్ళు నీకు అవకాశం రాకపోతే ఈరోజు ప్రపంచ దేశాల ముందు భారత్పై విషం జిమ్ముతా ఉన్నావు. నీవు జాతీయ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో భారత్లో మత వివక్షత ఉంది, నేను ముస్లిం అయిన కారణంగా నాకు అవకాశాలు రావట్లేదు అని చెప్పేసి నువ్వు చెబితే ప్రపంచ దేశాలు భారత్ను ఏ రకంగా స్వీకరిస్తాయి, ఏ రకంగా చూస్తాయి? ఇది భారత్ యొక్క ప్రతిష్టను దిగజార్చేటువంటి అంశం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి కుట్ర. ఇది దుర్మార్గుడా, నీవు ముస్లిము అయితేనే ఇన్ని రోజులు నీకు సపోర్ట్ చేశారా, ముస్లిం కాకపోతే సపోర్ట్ చేశారా? అలా కాదు కదా, నీ యొక్క సంగీతాన్ని ఇష్టపడే కదా చేసింది. ఈరోజు అవకాశాలు రాకపోతే నేను ముస్లిం అయిన కారణంగా నాకు అవకాశాలు రావటం చెప్పేసి మాట్లాడతా, కొంచెం సిగ్గు అనిపిస్తలేదా నీకు? మిత్రులారా, ఇలాంటి వ్యక్తులు ఇప్పుడే కాదు, గతంలో కూడా భారతదేశానికి 10 ఏళ్ల పాటు ఉపరాష్ట్రపతిగా చేసినటువంటి Hamid Ansari కూడా తను రేపు తన యొక్క పదవి దిగిపోతున్న సందర్భంలో ఒక్కరోజు ముందు తను ఈ భారతదేశం లోపల అశాంతి ఉంది, ముస్లింలు స్వేచ్ఛగా బ్రతకలేకపోతా ఉన్నారు, భారతదేశం లోపల చాలా అంటే రాజ్యాంగం కూడా ప్రమాదంలో ఉన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. అప్పుడు అంటే వీళ్ళు అనుభవించని రోజులు అనుభవించి వీళ్ళ అవసరం తీరాక భారతదేశాన్ని ఎలా అప్రతిష్ట పాలు చేస్తూ ఉన్నారో ఒకసారి ఆలోచించండి. వీళ్ళకు ఇంక ఏం తక్కువైనా అన్నీ అనుభవించిన తర్వాత కూడా, అన్ని అవకాశాలు వచ్చిన తర్వాత కూడా వీరు ఇలా మాట్లాడడం అనేది వీళ్ళ ఉద్దేశం ఏంటో అర్థం కావట్లేదు. అంటే 10 ఏళ్ళు నువ్వు ఉపరాష్ట్రపతి చేసినావు, ఎవరు కూడా చేయలేదు ఇంతవరకు, 2 పర్యాయాలు చేశాడు ఇతను. మరి AR రెహమాన్ ఏ స్థాయిలో ఉన్నాడో మీకు తెలుసు. ఇలాంటి వ్యక్తులు ఈ రకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారంటే వీరి యొక్క ఉద్దేశం ఏంటి, వీరు ఎవరి కుట్రలో భాగంగా ఇలా మాట్లాడుతూ ఉన్నారనేది కూడా ఒకసారి భారతదేశ ప్రజలు ఆలోచించాలి. AR రెహమాన్ కావచ్చు, మాజీ ఉపరాష్ట్రపతి Hamid Ansari కావచ్చు, వీరు ఎవరి ప్రలోభాలకు లోబడి ఎవరి ప్రయోజనాల కోసము భారతదేశం పైన విషం జిమ్మి ప్రపంచ దేశాల ముందు మన దేశం యొక్క ప్రతిష్ట దిగజారుస్తూ ఉన్నారు, ఎందుకోసం ఈ పని చేస్తూ ఉన్నారు, ఒక్కసారి ఆలోచించండి. అంటే మీకు ఎన్ని అవకాశాలు ఇచ్చినా కూడా ఈ దేశం మీద విషం జిమ్ముతూ ఉన్నారంటే లోపం ఇక్కడ కాదు, మీలోనే ఉంది. గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా వ్యక్తుల కన్నా ఈ దేశం ముఖ్యం. ఈ దేశం బాగున్నప్పుడే దేశంలో భాగమైన మనందరం బాగుంటాం. కనీసం ఆ విషయాన్ని మర్చిపోయి మాట్లాడేటువంటి దుర్మార్గులకు మీరు ఇక్కడ కామెంట్ రూపంలో సమాధానం చెప్పండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.